అందరికీ నమస్తే అండి. ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు రాజకీయాలు పక్కన పెట్టాలి. అందరూ కూడా ప్రజల కోసం పనిచేయాలి, పార్టీలన్నీ కూడా. విపత్తు దాటి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఫెయిల్ అయ్యారనో అప్పుడు ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడంలో తప్పులేదు. ఏ ఏ అంశంలో ఫెయిల్ అయ్యారు, ఏ ఏ విభాగంలో ఫెయిల్ అయ్యారు అని. విపత్తు వస్తున్నప్పుడు ప్రభుత్వాన్ని అప్రమత్తం చేయాలి. విపత్తు వెళ్ళిపోయిన తర్వాత ప్రభుత్వ లోపాలని ఎత్తి చూపాలి, అందులో తప్పులేదు. కానీ ఒకవైపు విపత్తు ముంచుకొస్తోంది, రాబోయే 24 గంటల్లో ఏం జరుగుద్దో తెలియదు. రాష్ట్రంలో సగానికి సగం జిల్లాలు వణికిపోతున్నాయి. విశాఖపట్నం, అనకాపల్లి, కోనసీమ, కాకినాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి, మచిలీపట్నం, ఈ ఎన్టీఆర్ జిల్లా, ఈ జిల్లాలన్నీ వణికిపోతున్నాయి. ఎక్కడ తీరం దాటుద్దో తెలీదు. తీరం దాటినప్పుడు గాలుల ప్రభావం ఎంతగా ఉంటుందో తెలీదు, ఎంత ప్రళయం సృష్టిస్తుందో తెలీదు. ఆల్రెడీ కొన్ని చోట్ల చెట్లు విరిగి పడుతున్నాయి, విద్యుత్ స్తంభాలు నేలకూలుతున్నాయి. ఆల్రెడీ కోనసీమ జిల్లా మామిడి కుదురు దగ్గర మాకనపాలెం అనే గ్రామంలో ఒక మహిళ కూడా మరణించారు తాటి చెట్టు మీద పడి. సో ఇటువంటి విపత్తు సమయంలో కూడా ఫేక్ పోస్టులు ఏంటి అసలు? బాధ్యత ఉండక్కర్లేదా? వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు నిన్న సాయంత్రం నుంచి వాళ్ళు చేస్తున్న పోస్టులు ఎక్కడో వైసీపీ ఒక హ్యాండిల్లోన చూశాను, పోలీసులు కూడా చూశారులే. బుడమేరు పొంగి పొరులుతుందంట, బుడమేరకు గండ్లు పడ్డాయి, పొంగి పొరులుతుందని ఒక వార్త సృష్టించారు. సృష్టించి విజయవాడ సిటీలో వ్యాపించారు. దాంతో పోలీసులు రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా డ్రోన్ షూట్ తెచ్చారు. బుడమేర ఎక్కడ పొంగి పొరలేదు, అసలు బుడమేరకు ఎక్కడ గండ్లు పడలేదు, అసలు బుడమేరలో అంత దాటిగా నీరు కూడా రాలేదు, సేఫ్గానే ఉంది, ఫేక్ ప్రచారాలను నమ్మొద్దు అని చెప్పి విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారు సాక్షాత్తు ప్రెస్ మీట్ పెట్టి ఆ ఫోటోలు రిలీజ్ చేశారు. బుడమేరు ఫోటోలన్నీ కూడా ఆ డ్రోన్ షూట్ ఫోటోలు రిలీజ్ చేశారు. సో మీరు కూడా పక్కన చూడొచ్చు ఒకసారి ఆ ఫోటోలు. సో బుడమేరు ఏం అవలా, కానీ వాళ్ళ ప్రచారం ఏమో బుడమేరు పొంగి పొరలుతుంది అని ప్రచారం చేశారు. కొన్ని ట్విట్టర్ హ్యాండిల్స్లో చేశారు. పోలీసులు వెంటనే రియాక్ట్ అవడంతో వాటిని తొలగించారు, డిలీట్ చేశారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిన్న ఉదయం నుంచి కూడా ఆఫీసుల్లోనే ఉన్నారు. నిన్న ఉదయం నుంచి నాన్ స్టాప్గా రివ్యూల మీద రివ్యూలు చేస్తున్నారు. ఒక రకంగా అధికారులు ఇసిగిపోతున్నారు ఈ రివ్యూలతో. అక్కడ తుఫాన్ని గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూడాలా, ఇక్కడ వీళ్ళు రివ్యూలతో పడాలా? చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు మధ్యలో కాస్త బ్రేక్ ఇచ్చారు, లోకేష్ గారు కాస్త బ్రేక్ ఇచ్చారు. ఇంక చంద్రబాబు నాయుడు గారి సంగతి తెలిసిందే కదా. డిజాస్టర్ ఏమైనా వచ్చిందంటే డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఆయన స్కిల్స్, ఆయన అనుభవం మొత్తం బయటకు తీస్తారు. సో రాత్రి చాలాసేపు రివ్యూ జరిగింది. మళ్ళీ ఈరోజు పొద్దున్నే 6 గంటల టెలికాన్ఫరెన్స్ రివ్యూ జరిగింది. మళ్ళీ 10 గంటల నుంచి రివ్యూల మీద రివ్యూలు, గంటకు ఒక అప్డేట్, గంటకు ఒక అప్డేట్ జరుగుతూనే ఉంది. ఆర్టీజీఎస్ మానిటరింగ్ జరుగుతుంది. అక్కడ కలెక్టర్లతో మాట్లాడుతున్నారు. కలెక్టర్లు మీటింగ్లో కూర్చోవాలా, రివ్యూల్లో కూర్చోవాలా, రిపోర్ట్లు పంపించాలా, లేదంటే గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనేది గ్రౌండ్ వాళ్ళ స్టాఫ్తో మాట్లాడాలా? ఏం అర్థం కావట్లే కలెక్టర్ల పాపం.
సో పొద్దున్నుంచి అన్ని జిల్లాల కలెక్టరేట్లలో కూడా వాళ్ళకి మైండ్ బ్లాంక్. ఒకవైపు ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు, ఒకవైపు సీఎం గారు రివ్యూలు వరుసపెట్టి జరుగుతున్నాయి, ఇంకోవైపు గ్రౌండ్లో ఏం జరుగుతుందో సరైన సమాచారం రావట్లా. చాలా జిల్లాల్లో అతలాకుతలంగా ఉంది, ఇలా ఉంది. సో ఈ టైంలో వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు? రివ్యూలు చేయట్లేదు అసలు, వీళ్ళు హైదరాబాద్లో కూర్చుంటున్నారు, హైదరాబాద్ నుంచి తాపీగా వస్తున్నారు అని చెప్పి వీళ్ళ మీద ఏడుపు కొట్టు పోస్టులు వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలోనే ఇందాక పోస్ట్ చేశారు. నాకు అది చూసిన తర్వాత నవ్వాలో ఏడవాలో తెలియలే, వీళ్ళు మరీ ఇంత పిచ్చిగా ఎలా పోస్ట్ చేస్తారని. వైసీపీ వాళ్ళందరూ జనంలో ఉన్నారంట, ప్రభుత్వం మాత్రం నిద్రపోతుందంట, ప్రభుత్వం మాత్రం ఇంకా తాపీగా హైదరాబాద్లో కూర్చున్నారంట, ఎక్కడ రివ్యూలు చేయట్లేదు, ఏమీ చేయట్లేదు అని చెప్పి వాళ్ళ సోషల్ మీడియా పేజీల్లో పోస్ట్ చేశారనమాట విపరీతంగా అది. సో ఇక్కడ ఒకవైపేమో విపత్తు, ఆపద, ఇంకో 24 గంటలు ఏం జరుగుద్దో తెలియదు, మరోవైపు ఫేక్ పోస్టులు. ఇదిలా ఉంటే టీడీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా పేజీల్లో కూడా నేను చూశాను, వాళ్ళ కక్కుర్తి వాళ్ళది, తుఫాను సమయంలో ప్రభుత్వం పనితీరు బాగుంది అని చెప్పి వాళ్ళు పోస్టులు పెడుతున్నారు. అప్పుడే ఆల్రెడీ జనంలోకి వెళ్ళి గల్లాలు పెట్టేసి, గొట్టాలు పెట్టేసి జనం చేత పొగిడించుకొని వాళ్ళ పేజీల్లో వాళ్ళు వేసుకుంటున్నారు. తుఫాను సందర్భంలో ప్రభుత్వ పనితీరు బేష్, చంద్రబాబు నాయుడు గారు బాగా పనిచేశారు అని చెప్పి జనం చేత కొన్ని పొగడ్తలతోని వాళ్ళు పోస్టులు చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ రాజకీయ ప్రచారం కోసం వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ ప్రచార కక్కుర్తి, పబ్లిసిటీ కక్కుర్తి వాళ్ళు చూసుకుంటున్నారు, వీళ్ళ ఫేక్ ప్రచారం వీళ్ళు చూసుకుంటున్నారు. ఒకళ్ళదేమో పబ్లిసిటీ పిచ్చి, ఒకళ్ళదేమో ఫేక్ ప్రచారం పిచ్చి. సో ఇది కరెక్ట్ కాదనమాట. అంటే ఇప్పుడు విపత్తు ఉంది, ఇంకా పూర్తి అవ్వలేదు, ఇంకా 24 గంటలు టైం పడుతుంది, రేపు సాయంత్రం వరకు కొంచెం రాష్ట్రంలో పరిస్థితులు అయితే బాగాలేవు. ఈ టైంలో ఈ పిచ్చి పోస్టింగ్లు, పిచ్చి పిచ్చి ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు పక్కన పెట్టి గ్రౌండ్లో ఏం జరుగుతోంది, గ్రౌండ్లో ఏ విధంగా అప్రమత్తం చేయాలి, పార్టీ నాయకులు ఏ మేరకు సహాయక చర్యల్లో ఇన్వాల్వ్ అవ్వాలి అనేది చూసుకుంటే బెటర్ అనమాట. Thank you.